హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి బేకరీ స్టైల్ బిస్కెట్స్ అన్నమాట. చాలా సింపుల్గా చేసి చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటాయి. అంతేకాదు, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనకు కావాల్సింది ఒక బౌల్ అనమాట. ఈ బౌల్లోకి ముప్పావు కప్పు దాకా నెయ్యి తీసుకోండి. మనం ప్రతిదీ కూడా ఏ కప్పుతో అయితే నెయ్యి తీసుకుంటామో అదే కప్పుతో కొలుచుకోవాలన్నమాట. ముప్పావు కప్పు దాకా పంచదార పౌడర్ తీసుకోండి. ఈ పంచదార పౌడర్ చేసుకునేటప్పుడు 2 యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక్క చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. వీటిని బాగా కలుపుదాం. పంచదార ఈ నెయ్యి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. కలిసిపోయింది కదా, దీంట్లోకి ఇప్పుడు పిండి వేసుకుందాం. ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకొని దీంట్లోకి కప్పు దాకా మైదా తీసుకోండి. అలానే పావు కప్పు దాకా శనగపిండి తీసుకోండి. కప్పులో సగం తీసుకోండి, సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా తినే సోడా, మనం దోశల్లో వేసుకుంటాం కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ జల్లించుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా ఇలా కలుపుకుందాం. కరెక్ట్గా నేను ఎలా అయితే చెప్తున్నానో అలానే తీసుకోండి, అన్నీ కూడా సరిపోతాయి అన్నమాట నీట్గా మనకి. ఇప్పుడు చేత్తో కలుపుకుందాం ఒకసారి. కొంచెం మీకు ఏదన్నా మరీ ముద్దగా కాకుండా కొంచెం ఎక్కువ తడిగా అనిపించింది అనుకో, దీంట్లోకి కొంచెం మైదా వేసుకోండి, సరిపోతుంది. మనం ఇలా చిన్నగా పై పైన కలుపుతూ ముద్ద చేసుకోవాలి, ఎందుకంటే గట్టిగా అదమకూడదు బిస్కెట్లు అనేవి. ఇలా ఇదంతా కూడా చిన్నగా ముద్ద చేసుకుందాం.
ఇలా ఉంటే చాలు, పిండి మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను చెప్పిన కొలతలతో తీసుకోండి. చూసారు కదా, మనకు బిస్కెట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుందన్నమాట. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండిలాగా మాత్రం మీరు గట్టిగా ఒత్తకూడదు ఈ పిండిని. ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకుంటూ ఇలా రౌండ్గా కావాలంటే రౌండ్గా, బిస్కెట్లు మీకు ఎలా కావాలంటే అలా రెడీ చేసుకోవచ్చు. పగుళ్ళు రాకుండా నీట్గా బిస్కెట్లు అనేవి అన్నీ కూడా మనం ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకుందాం. మనం బిస్కెట్లన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని కొంచెం ప్లేట్కి నెయ్యి రాసుకొని ఈ ప్లేట్లో సర్దుకున్నామన్నమాట. ఇప్పుడు దీని మీద మీరు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను కొంచెం బాదాన్ని ఇలా పలుకులు పలుకులుగా నూరుకున్నాను. ఈ పలుకులు ఈ బిస్కెట్ల మీద పెట్టుకోవాలన్నమాట. ఇలా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. బాదం లేకపోతే జీడిపప్పు, పిస్తా ఏదున్నా ఇలా అన్ని బిస్కెట్ల మీద కొంచెం కొంచెం ఇలా పెట్టుకుంటూ రావాలి. ఊడిపోకుండా కొంచెం ఇలా నొక్కండి. ఇవన్నీ కూడా ఇలా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇవన్నీ ఇలా పప్పులు అనేవి పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. మనం ఇప్పుడు బిస్కెట్లు చేసుకున్న 5 నిమిషాల ముందు ఇలా పెద్ద బాండి ఒకటి పెట్టుకొని దీంట్లో ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఒక 5 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట బాండిని. ప్లేట్ ఇప్పుడు దీంట్లో ఉంచుకుందాం. ఇప్పుడు మనం బిస్కెట్ల ప్లేట్ని దీంట్లో సెట్ చేసుకున్నాక మూత పెట్టుకోవాలి. మళ్ళీ సిమ్లో ఉంచుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా వీటిని తక్కువ మంట మీద ఉడికించుకోవాలన్నమాట. సిమ్లోనే ఉంచుకోవాలి స్టవ్ అనేది, ఎక్కువ హైలో అస్సలు ఉంచకూడదు, బిస్కెట్లు ఓరకనే మాడిపోతాయి అన్నమాట. ఒక 10 నిమిషాల లోపే మన బిస్కెట్లు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయినాయో. మనకైతే బిస్కెట్లు రెడీ అయిపోయినాయి. ఏమి పచ్చి అనేది మనం ఇట్లా నొక్కినప్పుడు పచ్చి అనేది తగలకూడదు అనమాట. చక్కగా ఉడికిపోయినాయి. ఈ బిస్కెట్లు అనేవి మీరు మూత పెట్టి ఒక 10 నిమిషాల చెప్పాను కదా టైం అనేది, కానీ మధ్యలో కూడా ఒకసారి తీసి చూసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎంతవరకు ఉడికిందో ఏందో తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి వెంటనే మనం తీయవసరం లేదు, స్టవ్ కట్టేసుకొని ఇలా కాసేపు వదిలేసేయాలి.
మన బిస్కెట్లు అయితే చల్లగా అయిపోయింది అనమాట. వేరే ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఈజీగా వచ్చేస్తాయి. ఎంత చక్కగా ఉడికిపోయినాయో చూడండి, మాడిపోకుండా. ఇవి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మనం బిస్కెట్లన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, చూడండి ఎంత బాగున్నాయో. బేకరీ స్టైల్ బిస్కెట్లు చాలా సింపుల్గా చేసి చూపించాను కదా.
ఎలా ఉన్నాయో చూడండి, ఎక్కడ మాడినట్టు కూడా లేదు. కరెక్ట్గా నేను చెప్పిన కొలతలతో కానీ మీరు చేశారనుకో బిస్కెట్లు అనేవి చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా అయిపోతాయి. బేకరీలో కన్నా కానీ బాగున్నాయి అనమాట, అంత బాగున్నాయి. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.